Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మార్చి నెల 27వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడింది, రెట్టింపు ఘనత నొందుదురు. అవును, మన దేవుని ఆరాధిస్తూ ఆయన అడుగు జాడలలో నడుస్తూ ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనకు సమాధానం రాలేదని బాధపడుతూ ఉంటాం. కానీ ఆయన ప్రణాళిక మనకు తెలియదు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆలస్యం చేసిన శ్రేష్టమైన ఫలం మనకు ఇస్తారు. మనము అడిగిన దానికన్నా అధికముగా, అంటే రెట్టింపు ఆశీర్వాదము మనకు ఇస్తారు. నిన్ను ఎవరైనా అవమానపరుస్తున్నారా? నీపై నిందలు వేస్తున్నారా? చింతించకు. నీవు నమ్మిన దేవుని అప్పగించుకో. దేవుని సన్నిధిలో చెప్పుకుంటే అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నీకు ఇస్తారు. ఎవరైతే మనల్ని అవమానపరుస్తున్నారో, ఎవరు నిందలు వేశారో వారి దగ్గర ఘనతను ఇస్తారు. ఎప్పుడంటే దేవుని మనము ఘనపరిచి నమ్మిన ఎడల గొప్ప మహిమను మనము మన గొప్ప ఘనతను పొందుకుంటాం. అట్టి కృపలో మనం సాగిపోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు, ఆరోగ్యం ఇస్తున్నందుకు, మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది నీ వాక్యమును తెలుసుకుంటూ ప్రార్థన ఎలా చేయాలో తెలియక బాధపడుచున్నారు. నాయన, వారికి ప్రార్థన నిరూపించండి. మీ యొక్క రుచిని వారికి తెలియజేయండి. నాయన, ఎంతోమంది బిడ్డలు ఈ రోజున తల్లి గర్భము నుండి ఈ భూలోకమునకు రానియున్నారు. వారికి ప్రసవేదనను, చక్కని ప్రసవేదన దయచేయండి. చక్కని బిడ్డలను, ఆరోగ్యమైన బిడ్డలను ఇవ్వండి. వారిని దీవించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నారు తండ్రి. వారికి నూతన దయా కిరీటమును వారికి దయచేయండి, ఆరోగ్యపరచండి, దీవించండి. అలాగే ఎంతో మంది బిడ్డలు ఈ రోజు వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు తండ్రి. వారికి మీ కాపుదలనిచ్చి మంచి కుటుంబమునిచ్చి ఫలింపి చేసి వారు బిడ్డలతో వారి కుటుంబాన్ని పొడిగించుకునడానికి ఆశీర్వదించండి. అనేక బిడ్డలను అనేక వంశములుగా తీర్చిదిద్ది వారిని ఆశీర్వదించండి. అలాగే ఎంతో మంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, నూతన గృహం కట్టుకోవడానికి ఆర్థిక సహాయమును, మంచి వాతావరణమును, కావలసిన పనిముట్లను సమకూర్చండి తండ్రి. అలాగే ఎంతో మంది బిడ్డలు ఈ రోజున నూతన గృహంలోకి వెళుచున్నారు. వెళ్ళే ప్రయాణంలో వారికి ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదం లేకుండా వారి ఆరోగ్యమునిచ్చి, శక్తినిచ్చి, బలంనిచ్చి వారు చేయుచున్న పనులన్నింటిలో తోడుగా నేడుగా ఉంటారని, ఈ దినమంతా నేను చేయుచున్న పనులన్నింటిలో నాకు తోడుగా ఉంటారని ప్రభా, అనారోగ్యంతో బాధపడుచున్నారు, ఆరోగ్యం ఇవ్వండి తన ప్రభా. చేయుచున్న పనులను ఆశీర్వదించండి ప్రభా, వారిని ఆశీర్వదించండి, ఫలింపచేయండి, వారి కష్టార్జితమును ఆశీర్వదించండి తండ్రి. దినమంతయు కాచి కాపాడతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.